నమస్కారం, JP News కు స్వాగతం. తిరుపతి జిల్లా వెంకటగిరి మండల విద్యాశాఖ పరిధిలోని వివిధ పాఠశాలల మధ్యాహ్న భోజన నిర్వాహకులకు మండల విద్యాశాఖ అధికారులు టి వెంకటేశ్వర్లు మరియు బాబయ్య పట్టణంలోని ఏబీ మోడల్ స్కూల్ నందు ఒకరోజు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన నిర్వాహకులు విద్యార్థులకు అందించే భోజనం మెన్యూలో పాటించవలసిన శుచి శుభ్రత గురించి తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ప్రభుత్వం విద్యార్థులకు అందించే భోజన మెన్యూను తూచా తప్పకుండా పాటించేందుకు విధి విధానాలను వారికి వివరించారు. అదేవిధంగా ప్రభుత్వ పాఠశాలలో ప్రభుత్వం అందిస్తున్న విద్యా భోజన వసతులను విద్యార్థుల తల్లిదండ్రులకు వివరించి ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థులను చేర్పించేందుకు ప్రతి ఒక్కరూ తోడ్పడాలని వారికి వివరించారు. ఈ కార్యక్రమంలో మధ్యాహ్న భోజన నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
పెట్టినట్టు ఆ రోజు మనం పెట్టుకుంటాం. మరి అది ఏదో సంవత్సరానికి ఒకరోజు. ఇప్పుడు చెప్పండి, ఒక్కో బెంచీలో ఒక్కొక్కళ్ళకి సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం వీళ్ళల్లో ఒక్కళ్ళు ఆ రోజు మెను చెప్పేయాలి. సోమవారం మీ ఇద్దరు ఎవరన్నా ఒకరు చెప్పండి. సోమవారం ఏం పెట్టరమ్మా? ఓకే, కూర్చో. మంగళవారం అమ్మా? గుడ్. బుధవారం
వెజిటేబుల్ బిర్యానీ, ఉల్లగడ్డ కుర్మా,
వెరీ గుడ్, బాగానే గుర్తుపెట్టుకున్నారు. గురువారం వినండి, మళ్ళీ ఎవరినో ఒకరిని అడుగుతాను నేను. తర్వాత అమ్మా?
ఆకుకూర పప్పు, కోడిగుడ్డు అన్నం.
గుడ్. ఆకుకూర పప్పు,
గుడ్లు.
కోడిగుడ్డు. ఉడకబెట్టిందా పచ్చిదా?
శనివారం సార్.
శనివారం శనివారం వచ్చిందా? ఏంది చెప్పమ్మా?
పప్పు, అన్నము, పొంగలి.
గుడ్. ఇప్పుడు శుక్రవారం, శనివారం ఈ రెండు రోజులు ఆకుకూరతో అన్నం పెట్టాల. శుక్రవారం అయితే ఆకుపప్పు, శనివారం అయితే ఆకుకూరతో అన్నం. శుచిగా అన్ని పదార్థాలు అందులో ఉండేటట్టుగా మనం మరి పెడుతున్నావా లేదా అనే దానికి మన కష్టాలు ఏందన్నా ఉండని మనము ప్రభుత్వం చెప్పిన పని అనే ఉద్దేశం. దానికంటే ముందు పిల్లల్ని చేర్పించేటువంటి ప్రధానమైన ఉద్దేశంతో మిమ్మల్ని పిలిచాం. నేను సారు పోయిన చోట చెప్తున్నాం, పిల్లల్ని చేర్పించే బాధ్యత ఒక్క ప్రధానోపాధ్యాయుందే కాదు, ఆ బడిలో పనిచేసేటువంటి వంట సహాయకులు, తర్వాత ఆయమ్మ, ఆ పరిధిలో ఉండే అంగన్వాడీ ఉపాధ్యాయురాలు వీళ్ళందరికీ కలిపి ఎంతమందిని చేర్చాము, టార్గెట్ ఇచ్చాము, ఐదు ఐదు మందినన్నా చేర్చండి, అది అందరికీ ఉపయోగపడుతుంది. మరి ఎంతమంది పోయారో, ఇల్లు తిరిగారో నాకు తెలియదు. ఈ రోజు నుంచైనా మనము ఏం చేయాలా, ఎక్కడైతే పిల్లోడు ఉన్నాడో ఫైవ్ ప్లస్ అంటే ఆరో సంవత్సరం వచ్చినాడు వాడు ఇంటికి వెళ్ళాల. అలాగే ఎవడైతే బడి మానేసి ఉంటాడో వాడు ఇంటికి వెళ్ళాలి. వాడిని పిల్లోడిని చేర్పిస్తే ప్రభుత్వ లక్ష్యం నెరవేరుతుంది, మన లక్ష్యం నెరవేరుతుంది. దానివల్ల మీకు ఉపయోగం, మాకు ఉపయోగం, సమాజానికి కూడా ఉపయోగం. మరి ఇది మర్చిపోకుండా ఉండడానికి సంవత్సరం విద్యా సంవత్సరం ప్రారంభంలోనే ఈ సూచనలు ఇచ్చి పంపిస్తున్నాం మిమ్మల్ని. మరి మీరంతా కూడా పాఠశాల తరపున చక్కగా పనిచేసి చక్కటి మధ్యాహ్న భోజనాన్ని పిల్లలకు అందించి ఇవన్నీ సజావుగా జరిగేటట్టు చూస్తారని ఆశిస్తున్నాను. తర్వాత ఈ కార్యక్రమాన్ని మన ఎంఈఓ గారు బాబాయ్ సారు కొనసాగిస్తారు. మీకు ఇవాళ ఏమేమి నేర్పిస్తామంటే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ గతంలో కూడా తెలుసు మనకు, మళ్ళా ఒకసారి నెమరేసుకునేదానికి సోమవారం నాడు ఏం మెను ఇప్పుడు అన్నామే అవన్నీ కూడా చూపిస్తాం. అలాగే వంట ఎలా తయారు చేయాలా, అందరం వంట చేసేవాళ్ళమే ఇక్కడ చేస్తున్నాం కదా, మరి ఆ వంట ఎలా చేయాలి, సమపాళ్ళల్లో ఎలా దాంట్లో ఉండేటువంటి ఆ కాంపోనెంట్స్ని వేసుకోవాలి, ఉప్పు ఎంత వేయాలి, ఎలాంటి నూనె వాడాలి, ఎంత వాడాలి, ఆకుకూరలు అయితే కొనుక్కోకుండా మనమే కిచెన్ గార్డెన్ పాఠశాలలోనే ఏర్పాటు చేసుకునే విధంగా మనం తయారు కావాలి. దానివల్ల ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. సో ఇది ఈనాటి అంశం. మీకు ఇక్కడే భోజనం పెడతారు, ఏమమ్మా భోజనం రెడీ. తరువాత కొన్ని ఐటమ్స్ మీ చేత ఒకటి రెండు వీళ్ళ చేత చేయించుమా, చేయించి అవి కూడా డిస్ప్లేకి పెడదాం, ఎలా ఉంటుంది ఏంటనేది. పొంగల్ చేయమంటే ఉప్పు పొంగలా తీపి పొంగలా అని అడిగేవాళ్ళు కూడా ఉన్నారు. ఏం
మీరంతా కూడా చక్కగా చేసి బిడ్డలకు పెడుతున్నారు. ఎందుకంటే మేము విజిట్ వచ్చినప్పుడు నేను మీలో రూరల్ ప్రాంతంలో పనిచేసే వాళ్ళకి ఎక్కువగా తెలియకపోవచ్చు, పట్టణ ప్రాంతంలో అయితే ఆల్మోస్ట్ ఆల్ అన్ని స్కూల్స్ని కవర్ చేయడం జరిగింది. ఇది ప్రతిరోజు ఏదో ఒక పాఠశాలకు వచ్చి విజిట్ చేసుకొని చూడడం జరిగింది. ఇంక ఈ విద్యా సంవత్సరంలో రేపు జూన్ పన్నెండు నుంచి ప్రతి పాఠశాలకి దాదాపు ఒకటిన్నర నెలలో అన్ని పాఠశాలలు కవర్ అయ్యే విధంగా రావడం జరుగుతుంది. మరి మేము అంటే ఈ యొక్క ట్రైనింగ్ ప్రోగ్రాం యొక్క ప్రధాన ఉద్దేశ్యము సార్ చెప్పారు. అదేవిధంగా నేను కూడా రెండు మాటలు చెప్తాను. అంటే ఇప్పటికీ రెండు మూడు పర్యాయాలుగా మెను అనేది మార్చడం జరిగింది, అవునా కాదా? జరిగింది. ఎందుకంటే కొన్నింటి కాంబినేషన్లో పిల్లలు సక్రమంగా తినేవాళ్ళు కాదు. అందులో అది ఎస్పెషలీ పొంగల్. ఆ పొంగల్కి ఆ రోజు
టమోటా చట్నీ
ఏమి ఇచ్చేవాళ్ళమ్మా? టమోటా.
టమాటా.
దాంతో పూర్తి స్థాయిలో తినేవాళ్ళ పిల్లలు
లే, తినటం లేదు సార్.
ఎక్కువ చోట్ల పిల్లలు కొంచెం తినడానికి సుముఖంగా లేకపోవడం జరిగింది. అదేవిధంగా ఇంకొకటి రెండు విషయాల్లో కూడా అట్లే ఉండింది. అందుకని ఇది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడం అంటే మేమంటే మేము కాదు, మేము కానీ మీరు కానీ లేదా విజిట్ చేసినటువంటి అధికార గణం అంతా కూడా దీన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి బిడ్డలు ఎటువంటి ఆహారం అయితే తింటారు, ఆ ఇచ్చేటటువంటి ఆహారము పోషక విలువలతో కూడుకున్నట్టుగా ఉండాలనేది మనకు పై స్థాయి నుంచి అధికారులు కానీ నాయకులు కానీ అందరూ కూడా ఆదేశించి దాన్ని ఒక ప్రణాళిక ప్రకారం ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. సో ఆ పద్ధతిలోనే మనకు రోజుకు ఒక మెను, సోమవారము హాట్ పొంగల్ ఎగ్ కర్రీ, అదేవిధంగా మంగళవారం పులిహోర
పులిహోర, దొండకాయ పచ్చడి,
దొండకాయ పచ్చడి, మరి బుధవారం వెజిటబుల్ బిర్యానీ ఆలు కర్రీ ఉల్లగడ్డ కుర్మా, మరి గురువారం
వెజిటేబుల్ బిర్యానీ, ఉల్లగడ్డ కర్రీ, సాంబార్ బాత్, లేకపోతే పులుసన్నం, పులుసు పులుసన్నం,
సాంబార్ బాత్ లేదా లెమన్ రైస్, అదేవిధంగా శుక్రవారం ఆకుకూర పప్పు గుడ్డు చిక్కీ, అదేవిధంగా శనివారము
ఆకుకూర పప్పు, egg chikki, green rice, hot pongal,
పప్పుచారు లేదా పప్పుచారు, ఇవి ఉన్నాయి.
పప్పుచారు.
సో ఈ పప్పుచారు విషయంలో కొంతమంది ప్రారంభంలో కాస్త ఏంది ఎట్లా అనేది కొంచెం ఇదైంది. సో దాన్ని చివరికి మళ్ళీ అందరూ దాదాపు ఇప్పుడు పప్పుచారు అనే దాన్ని బాగానే చేస్తున్నారు. అంటే మనకు పెద్దవాళ్ళ కాలంలో కానీ ఇప్పుడు కానీ పప్పులు చేసుకుంటున్నాం కదా, అవునా? సాంబార్కి ప్రత్యామ్నాయంగా పప్పులుసు చేస్తున్నాం. ఆ పప్పుల్స్ని ఇంకొంచెం పలచగా చేసుకొని వాళ్ళు ఇచ్చిన మోతాదులు దాన్ని చేసి పెడితే అదే పప్పుచారు, సరేనా? ఇప్పుడు అందరికీ ఒకే రకమైనటువంటి దాన్ని ముందస్తుగానే మిమ్మల్ని సిద్ధం చేయడం. ఇప్పుడు మేము పాఠశాలను తెరుస్తున్నారంటే రెండు మూడు రోజుల ముందే పాఠశాల తెలిసి అంటే రెడీనెస్ అనే ప్రోగ్రాం ఒకటి పెడుతున్నాం.
ధన్యవాదాలు విజయ న్యూస్ వాళ్ళకి అందరికీ. ఈ సెలవుల్లో బాగా రెస్ట్ ఎత్తుకుని ఉంటారు మా వాళ్ళు అని అనుకుంటున్నాను. పన్నెండో తేదీ మన స్కూల్ ప్రారంభమవుతున్నాయి. అందరూ బాగా శ్రద్ధగా ఉండి స్కూల్ స్కూల్ ఓపెనింగ్కి రెడీ అయ్యి ఉండాలి. స్కూల్కి వెళ్ళేటప్పుడు పొద్దున్నే నీట్గా వెళ్ళాలంట. పిల్లలకి మనము చేరదీసే దాన్ని బట్టి ఉంటుంది. పిల్లలు మన పిల్లల్లాగా స్కూల్లో కూడా చూసుకోవాలి. చేసే వంటను బట్టి టైం టేబుల్ ప్రకారమే చేయాలి. ఈరోజు మనకి డబ్బులు రాలేదనేసి ఆ రోజు గిల్టీగా చేసేదానికి లేదు. మన మన టైం టేబుల్ ఎట్టుందో అట్లే చేసి పెట్టాలి. డబ్బులు మాత్రం ఎక్కడికి పోవు, పది రూపాయలైనా పంపిస్తామని చెప్పారు. అందుకే వంట పాత్రలు కూడా అడిగాను. వంట పాత్రలు కూడా ఏం సార్ ఈ మాదిరిగా స్టీల్ ఇచ్చారు, మేము ఆడగలము, మేము ఎట్లా ఇంతంత గేసి ఉండేటివి ఇచ్చారు మాకు, మేము ఎట్లా వండాలి అంటే, లేదమ్మా సిల్వర్ పాత్రలో వండితే క్యాన్సర్ వస్తుందంట. దానికి మోటివేట్ చేసి వాళ్ళు స్టీల్వి అప్లై చేసి మనకి పంపించారు, దాంట్లోనే చేయాలి అని వాళ్ళు ఇచ్చారు. రైస్ బాగుండటం లేదు సార్, మేమేమో చూసేదానికి బాగున్నాయి, ఇవి వేస్తే రైస్లో ఉంటలు కట్టేస్తున్నాయి అంటే దానికి కూడా మేము పరిశీలించి పై స్థాయికి తీసుకొని వెళ్ళి చేస్తాను. మాకంటూ మేము ఇన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నాము. మూడు స్కూల్లో ఊడ్చే వాళ్ళకి ఆరు వేలు ఇస్తున్నారు, మాకు మూడు వేలు ఇస్తున్నారు సార్, మాకు ఏం గిట్టుబాటు గిట్టుబాటు అవుతుందని అడిగినాము. అడిగితే దానికి కూడా మోటివేట్ చేసుకొని మేము సార్కి మేము తెలియపరుస్తామమ్మా, తెలియపరిచి మీకు తగిన న్యాయమే చేస్తాం కానీ మీకేమి అంత ఇదిగా చేయము అని చెప్పారు. మళ్ళీ రైసు చెప్పాము, దాని గురించి కూడా చెప్పారు. ఇప్పుడు అన్నిటికీ పెరిగిపోయినాయి కదా సార్ రేట్లు, మీరు ఇచ్చే రేటు బట్టి అని అంటే దాన్ని కూడా పరిష్కరిస్తామమ్మా స్కూల్ ఓపెనింగ్ అయినాక. మాకు ఇన్ని సంవత్సరాలు చేసి మాకంటూ ఒక గుర్తింపే లేదు సార్. మాకు పలానా స్కూల్లో పలానా పని చేస్తున్నామంటే దానికని ఐడెంటిటీ కార్డ్స్ రెడీ చేసి పంపిస్తామమ్మా, డిఓకి పంపిస్తాము, అక్కడి నుంచి ఎంఈఓ సార్కి పంపిస్తాము, దాని గురించి మేము సమాచారం అందిస్తామని చెప్పారు. పిల్లల్ని మోటివేట్ చేసుకోవాలి. మన స్కూల్లో వంద మంది చదివితే వంద మంది మన మన వంట తినేసి మనం పెట్టిన తినేసి ఉండాలి. నా క్యారీలు తెచ్చుకోకూడదు. నైంటీ పర్సెంట్ ఇప్పుడు సగం మంది క్యారీలు తెచ్చుకుంటున్నారు. ఆ సగం మంది కూడా క్యారీలు తెచ్చుకోకుండా మనం చేసే వంటలే నీట్గా చేసి బాగా చేసి మన బిడ్డల్లాగే వాళ్ళని చూసుకొని నీట్గా పెట్టి నైంటీ పర్సెంట్ ఉండేది హండ్రెడ్ పర్సెంట్ క్యారీలు లేకుండా భోజనం పెట్టాలని ఆదేశించారు. మోటివేట్ పిల్లలు మన ఇళ్ళ కాడ ఉండే వాళ్ళని, మన పక్కన వాళ్ళని, మన బంధువులు ఎవరన్నా దగ్గర దగ్గర ఉండే వాళ్ళని మన స్కూల్కి, మా స్కూల్లో ఖాళీ ఉంది చేర్చుకోండి అని మోటివేట్ చేసి మనం మన వంతు మనం సహాయం చేసి అందరి పిల్లల్ని మన స్కూళ్ళల్లో చేర్పించారు. పిల్లలకి మనం మనదేముందిలే, పిల్లలు స్కూల్కి వచ్చారు కదా, మనం వండుకో వంట చేసి పెట్టేసి మనం వెళ్ళిపోయేంత బాధ్యత ఉండకూడదు. మనం ఉన్నంత వరకు పిల్లలు కూడా మన బాధ్యతే. వర్షం వచ్చినా ఒకవేళ ఉరుములు వచ్చినా వాళ్ళని కాపాడే బాధ్యత. మనం వంట చేసే దగ్గరికి పిల్లల్ని రానివ్వకూడదు. బియ్యము బియ్యము ఒకటికి రెండు సూలు కడగాలి. కందిపప్పు మిగతా బాగా వేసి చిక్కంగా చేయాలి, నీళ్ళు నీళ్ళుగా చేసేది అవన్నీ ఉండకూడదు. పోషకాహారాలన్నీ బాగా పెట్టాలి బిడ్డలకి. మీకు హాలిడేస్ అయినాక ఏమన్నా మేము పై స్థాయిలో మాట్లాడేసి రేటు పెంచే మార్గే చూస్తాము, మీ ఇక్కడ శాలరీలు పెంచేదిగానే చూస్తామమ్మా మీరు అని వాళ్ళు మాట ఇచ్చారు.